దెయ్యపు చేపగా పిలువబడే అత్యంత ప్రమాదకరమైన డెవిల్ ఫిష్ కొల్లిపర మండలం దావులూరులోని చేపల చెరువులో ప్రత్యక్షమైంది. నదులు, సముద్రాలకే పరిమితం కావాల్సిన ఈ చేపలను చూసి అక్కడి రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. దావులూరుకు చెందిన కోట రాంబాబు వ్యవసాయం చేస్తూనే ఎకరంన్నర విస్తీర్ణం గల చెరువులో చేపల పెంపకం చేస్తున్నారు. గత ఆగస్టులో మార్కెట్ డిమాండ్ కలిగిన బొచ్చే, రాగండి, గడ్డి చేపల సీడ్ను రెండు వేల కౌంట్ చెరువులో వేశారు. రోజూ మేత వేస్తున్నారు. ఫీడింగ్ ఎలా ఉంది, చేపలు ఎదుగుతున్నాయా లేదా వ్యాధులు ఏమైనా ఆశించాయా అనేది తెలుసుకునేందుకు చెరువులో వల వేయించి చేపలు పట్టించారు. వాస్తవంగా తాము చెరువులో వేసిన చేపలు ఒకటి రెండు మాత్రమే వస్తూ డెవిల్ చేపలు ఎక్కువగా పడుతుండటాన్ని గమనించారు. వలకు బొచ్చే, రాగండి చేపలు తక్కువగా రావడమే కాదు, వచ్చిన ఒకటి అరా కూడా అరకిలో బరువుతో గాల్సి ఉంటే కేవలం పావు కిలోకు మించలేదని చెప్పారు. అంటే డెవిల్ చేపలు రోజూ వేస్తున్న మేతను చేపలను కూడా తినేస్తున్నాయన్న నిర్ధారణకు వచ్చి ఆందోళనలో పడ్డారు. కృష్ణానదికి మూడు నెలల క్రితం వచ్చిన భారీ వరదలతో డెవిల్ ఫిష్ ఇతర ప్రాంతాలకు విస్తరించినట్లు తెలుస్తోంది. వాస్తవానికి డెవిల్ ఫిష్ అనేది రెండు వేల పదహారులో తొలిసారిగా కృష్ణానదిలో విజయవాడ వద్ద కనిపించింది. భూమి మీద కూడా వెళ్లే సామర్థ్యం ఉన్న ఈ డెవిల్ ఫిష్ ఇప్పుడు ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అరవై ఐదు శాతం నీటి వనరులకు విస్తరించిందని అంచనా వేస్తున్నారు. స్థానిక చేపల జాతులను విపరీతంగా తినేస్తూ సున్నితమైన జల జీవావరణ వ్యవస్థను దెబ్బతీస్తుంది డెవిల్ ఫిష్. విభిన్నమైన ఆహారాలను తీసుకునే ఈ చేపలు అసాధారణ సామర్థ్యాన్ని కలిగి ఉంటాయని పేరు. ఆక్సిజన్ లేని పరిస్థితిని కూడా తట్టుకుంటాయి. కొన్ని సందర్భాలలో వలలకు నష్టం చేయటంతో పాటు మత్స్యకారులకు గాయాలను కూడా చేసిన ఘటనలున్నాయి. నూట యాభై రెండు విభిన్నమైన మంచినీటి చేప జాతులకు నిలయమైన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో డెవిల్ ఫిష్ను నియంత్రించాల్సిన అవకాశం ఉందని, నూట యాభై రెండు విభిన్న మంచినీటి చేప జాతులకు నిలయమైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో డెవిల్ ఫిష్ను నియంత్రించాల్సిన ఆవశ్యకత ఉందని, లేకుంటే చేపల చెరువులు, పంట కాలువలు, నదుల్లో చేపల ఉత్పత్తికి ముప్పు వాటిల్లుతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఆ, అన్నీ ఇవే ఉన్నాయి.
ఇయ్యే ఉండే కాబట్టి పాపం లాస్ వచ్చింది అడిగాని చెప్పి.
ఎకరం చెరువులో రెండు వేల రూపాయలు ఎన్ని క్వింటాలు, ఏడు ఏడు క్వింటాలు చేపలు పోస్తే ఆ చేపల పెరుగుదల ఏమో తెలియదు కానీ ఈ అర్ధాంతరంగా పెరిగిపోయి కేజీలు కేజీలు పెరిగిపోవడం జరిగింది.
ఏడు క్వింటాలు చేపలు పోసాము. ఉమ్. ఉమ్, ఇవి పెరిగిపోయినాయి. కేజీ కేజీలు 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 కేజీ సైజు
కేజీ సైజు ఉంది.
దీనివల్ల నాకు బోల్డంత తీవ్ర నష్టం కలిగింది.
బాగా నష్టం కలిగింది. ఉమ్.
నాలాంటి రైతులు ఎంతోమంది ఇలాంటి ఈ చేపల మూలాన రైతులు నష్టపోతున్నారు.
ఉమ్. నష్టపోతున్నారు. ఈ దెయ్యపు చేపలు, దెయ్యం చేపలు అంటారు ఇవి.
దీని గురించి నేను అందరికీ తెలియపరచడం జరుగుతుంది.
ఏడు వేసిన ఫీడింగ్ అంతా ఇవే తినేసినాయి. మామూలు చేపలు వలేసి వాటి సైజులు ఏ రకంగా ఉన్నాయి, గ్రోత్ ఎంత ఉంది, ఎలా ఉందని చేద్దామని చూస్తే మొత్తం ఇవే పడినాయి. అంతా ఎన్ని దెయ్యం చేపలు ఒక ఇరవై ముప్పై చేపల పైనే పడినాయి. అన్నీ కేజీలకి కేజీ పైనే ఉన్నాయి ఒక్కొక్కటి వెయ్యి బరువు వచ్చేసి. నా బాగా దీనివల్ల బాగా రైతుకి బాగా నష్టం కలుగుతుంది. వచ్చినాయి అని చెప్పి.